మల్లూరు బ్రహ్మోత్సవాల సందర్భంగా అడిషనల్ కలెక్టర్ మహేందర్ జీ మంత్రి సీతక్క పర్యటన ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు గ్రామంలో మంగళవారం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో అడిషనల్ కలెక్టర్ మంత్రి సీతక్క మాట్లాడుతూ రెవెన్యూ కరెంట్ హెల్త్ పోలీస్ ఆర్టీసీ ఫారెస్ట్ శాఖల అధికారులు అందరూ సహకరించాలని ఆదేశించారు అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ జరగబోయే బ్రహ్మోత్సవాలకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సహకరించారని ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగబోయే పది రోజుల జాతరకు సంబంధించి అన్ని సమస్యలను అడిగి తెలుసుకున్నారు హేమచల్ల లక్ష్మి నరసింహస్వామి ఎంతో వైభవం వెలిసిన దేవాలయమని దీనిని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతా అని హామీ ఇస్తూ బ్రహ్మోత్సవాలు వాల్పోస్టర్లు ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో దేవాలయ ఈవో సత్యనారాయణ సీతారామయ్య పెద్దయ్య శేఖర్ పవన్ ఈశ్వర్ చంద్ర ఆలయ సిబ్బంది శేషు మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు

సిస్టమేంటి తెలుస్తుంది సహజంగా ఉంటుంది తెలుస్తుంది వాళ్ళకు కూడా ఒక నమ్మకం భక్తి అంటే ఎక్కడ ఎక్కడ నీళ్ళు లేవు ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి అని ఒక మహత్యమే కదా మరి ఎక్కడ ఇన్ని రోజులు బ్లడ్ వస్తుందా ఒక అంటే హార్ట్ స్టమక్ నుంచి బ్లడ్ అక్కడ చీమ వస్తుందంటే అది కూడా ఒక భక్తి ఇన్ని రోజుల నుంచి అట్లా రావడం అనేది కాబట్టి ఇవన్నీ కూడా అవి కాపాడాలి వాళ్ళు కాపాడుకోవాల్సి వాళ్ళకు ఆ సాకత్వాన్ని అందియాలి అధికారులు కూడా వాటిని దృష్టిలో పెట్టుకొని వాటిని ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చిపోయేటువంటి భక్తులకు మనం సౌకర్యం కల్పించే విధంగానే ఆలోచించాలి ఈ చెట్టు కొట్టేద్దాము ఈ పుట్ట తీసేద్దాము ఈ పుట్ట ఎత్తుకుంది ఇది వద్దు అది అక్కనే ఉండాలి దేవుడు అక్కడే అట్లానే ఉంటేనే మనకు భిన్నంగా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇవాళ చాలా అద్భుతమైన ప్రాంతం రాబోయే కాలంలో ఇంకా మంచి ప్రాచుర్యం వస్తుంది ఈ ప్రాంతం మంచిగా డెవలప్ అవుతుంది మేము కూడా మంచి ఫోకస్ పెడతామని దేవాలయాల అభివృద్ధి కోసం వచ్చేటువంటి ముఖ్యమైన ఘట్టాల కోసము ములుగులో ఒక రివ్యూ పెట్టడం జరిగింది మేడారం మరియు రామప్ప పద్నాలుగో తారీఖు నాడు ప్రపంచ అందాల పోటీ సందర్భంగా ఇక్కడ పోటీలో పాల్గొన్న లేడీస్ అంతా కూడా ఇక్కడ చెప్తున్నారు కాబట్టి అక్కడ ఏర్పాట్ల గురించి అదే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకు కూడా జాతర సమాక మన జాతర వస్తుంది కాబట్టి